గణేశాయ జన్మ గాయత్రి దేవి జన్మహ మహాసరస్వతి నమ మాతాపితృప్ జనమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ప్రస్తుత కాలంలో కార్తీక మాసం ప్రారంభమైంది మహాపర్వదినం అయితే ఈ సందర్భంగా మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత హృద్రయాగం నిర్వర్తింపచేయడం జరుగుతోంది ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచరిత్రయాలు నవగ్రహ నక్షత్ర జపాలు అలాగే చండీపారాయణ మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం శివుడికి అలాగే విశేషంగా కుంకుమ పూజ ఆ అమ్మవారికి సహస్ర కుంకుమ పూజ అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర నవగ్రహ రుద్ర హోమాలు అలాగే ఆయుష్ హోమము మృత్యుంజయ హోమము ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యానట్లయితే కనుక ఎటువంటి కోరికైన సిద్ధిస్తుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది ఆర్థిక ఇబ్బందులు పోతాయి ఐశ్వర్యం కలుగుతుంది అలాగే మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో అవరిపోతాయి ఎటువంటి సమస్యనే తొలుగుతుంది అయితే ఇందులో పాడదనాల ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు పేర్లు మేము రాసుకుని ఈ నెల్లాడు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రాములతో అన్ని పూజలు చేసి చివరి రోజున మీకు ప్రసాదాన్ని కురియర్ చేయిస్తాం ప్రసాదంతో పాటు ఒక రోజు ప్రత్యేకంగా రుద్రాక్షతో అభిషేకం జరుగుతుంది అందులో ఒక రుద్రాక్షను కూడా మీకు ప్రత్యేకంగా ప్రసాదంతో పాటు పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి యాగ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక వెయ్యి రూపాయలు మాత్రమే అంటే రోజుకు ముప్పై మూడు రూపాయలు కూడా కాదు కాబట్టి అందరూ ఇందులో పాల్గొన ఉద్దేశంతో ఈ రకంగా నిర్ణయించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వరకు కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ఏదైనా సరే ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు ఆగిపోయిన పనులన్నీ ఎవరికి వెళతాయి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి ఇంటి అవసరాల కోసం చెడిపోయిన వస్తువులు వాహనాలు రిపేర్ చేయించుకోవడం కోసం కూడా ప్రయత్నాలు చేయొచ్చు ఇతర దేశాల నుండి భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డ్ లభించే అవకాశాలు కనబడుతున్నాయి సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు క్రమశిక్షణగా ఉంటారని చెప్పొచ్చు ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించడానికి బలపడడానికి కృషి చేస్తారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి సక్సెస్ రాబోతోంది అనుకున్నదే తరువుగా ఏ పనినైనా సరే సకాలంలో పూర్తి చేయగలుగుతారు అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు తీర్థయాత్రలు విహారయాత్రలు ఇంట్లో పూజలు వ్రతాలు నోములు చేయడానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు కాకపోతే బళ్ళు కార్లు నడిపేటప్పుడు స్పీడ్గా మాత్రం నడపకండి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడమే కాదు సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారులతో రిలేషన్ చాలా బలపడుతుంది ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి ఉద్యోగపరంగా కూడా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు సంపద యొక్క సృష్టిని అర్థం చేసుకోగలుగుతారు భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి సమస్యలు పరిష్కారం అవుతాయి అపార్థాలు తగ్గుతాయి శారీరకంగా కలుస్తారు సంతానం లేని వారికి చక్కని సంతాన యోగ్యత ఐవే ట్రీట్మెంట్లో సక్సెస్ కనపడుతుంది భూములు కానీ గృహం కానీ బంగారం కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి వాటి మీద పెట్టుబడులు పెడితే డబ్బులు కలిసొస్తాయి మీకు విదేశీ ప్రయాణాలు బాగా కలిసొస్తాయి అలాగే వివాహాది శుభకార్యాలు కుదురుతాయి వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అలాగే డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాతక పరిశీలన చేయించుకోండి ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు కొనుగోలు చేయడానికి మాత్రం చక్కని అవకాశాలు ఉన్నాయి ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది కలయికలు ఉన్నాయి మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఇంట్లో మీ పెళ్లి కోసం ఒప్పించగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవలు సర్దూ సర్దోకం పట్టడము లేదా అండర్స్టాండింగ్లు కనబడుతున్నాయి ఇతర దేశాల్లో ఉండే భారతీయులకు గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు లేదా పర్మినెంట్లు కనపడుతున్నాయి ఆర్థికంగా బలపడతారు అవసర అనవసరమైన ఖర్చులు తగ్గించుకోగలుగుతారు ముఖ్యమైన అప్పులు తీరుస్తారని చెప్పచ్చు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకుంటారు ప్రయాణాలు చేయగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు లేదా మంచి మంచి అమ్మాయిలతోటి అబ్బాయిలతోటి పరిచయాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు విద్యార్థి విద్యార్థులు కూడా ఏదైనా తయారు చేయాలి అనేటటువంటి తపన పరమైనటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి పదవే అధికార యోగ్యతలు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి కనబడుతోంది విదేశాల ఉద్యోగాలు చేసేటటువంటి వరకు కూడా చక్కని ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ లాభాలు కనబడుతున్నాయి స్త్రీలకి భర్తతో సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబంలో అంతవాములతో సంతోషంగా ఉంటారు సమస్యలు పరిష్కారం కనబడుతోంది ఉద్యోగపరంగా వ్యాపారంగా స్త్రీలకు మంచి కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపార వ్యాపారపరంగా వృత్తిపరంగా వ్యవహార పరంగా ఎక్కువ అనుకూలతలు కనపడుతున్నాయి వ్యాపారంలో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో విస్తరించేటటువంటి అవకాశాల ద్వారా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పేటలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజయాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది తగ్గ చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళాలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారనే అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిషాచాతి గాలులు సోకే అని అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే గనక కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల వీళ్ళు మాకు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు చేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినావు మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం సుఖినో భవంతు స్వస్తి ఇక మేనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రాగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాకపోతే సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు మాత్రం బ్రహ్మాండంగా లభిస్తాయి మిమ్మల్ని బాగా ప్రేమించే వారి కోసం బాగా తాపత్రయపడతారు భవిష్యత్తు గురించి బాగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేతారు అలాగే చక్కని ఆలోచనలు చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పచ్చు మీ సొంత పనులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ పనులన్నీ కూడా తొందరగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ వ్యవహారాలు లేదా రాతకోత వ్యవహారాలు ఇవన్నీ కూడా మీకు రావాల్సిన వస్తాయి వస్తాయని చెప్పొచ్చు జీవుల పట్ల ప్రేమ ఇతరుల పట్ల ప్రేమ బాగా పెరుగుతుంది అపకారికి కూడా ఉపకారం చేయాలనుకుంటారు అలాగే చేసే పని ఎందుకు శ్రద్ధ బాగా పెరుగుతుంది దేశకాల పరిస్థితులను బట్టి మీ వ్యాపారాన్ని ఉద్యోగాన్ని మార్చుకునే ప్రయత్నం చేయగలరు అలాగే ఆర్థికంగా కూడా డబ్బులు పెరుగుతాయి డబ్బులు కూడా మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు కీలక వ్యవహారాల్లో స్నేహితుల యొక్క సహకారము కుటుంబం యొక్క సహకారం మీకు లభిస్తుంది అని చెప్పచ్చు అలాగే సభలు సమావేశాల్లో కూడా చురుగ్గా పాల్గొనగలుగుతారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు మీరు నీతి నిజాయితీ పెరగడంతో పాటుగా చక్కని మంచిదానం పెరుగుతుందని చెప్పచ్చు స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి కాబట్టి అలాంటి విషయంలో జాగ్రత్త కోరికలు తీర్చుకోవడానికి కోసం కొన్ని రకాల తప్పులు చేసే పరిస్థితి కనపడుతుంది విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు లగ్జరీ లైఫ్ అనుభవించడానికి ప్రయత్నం చేస్తారు సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తారు ప్రారంభించిన ప్రతి పనిని కూడా పూర్తి చేయడానికి తాపత్రయపడతారు చాలా రకాల సమస్యలు అపాయాల నుంచి బయటపడతారు అనవసరమైన విషయాలు మాట్లాడితే మాత్రం ఇరుక్కుంటారు కాబట్టి కోపతాప ఆవేశాలతో మాట్లాడడానికి ప్రయత్నం చేయకండి భవిష్యత్తుకి భవిష్యత్తులో ఆదాయం తెచ్చేటటువంటి పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు కట్టడానికి మాత్రం మంచి అవకాశాలు ఉన్నాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసే వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది అలాగే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్పులు చాలా తొందరగా తీరతాయి పాత రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా వివాహ ప్రయత్నాలు సఫలైకర్త అవుతాయి ప్రేమికుల మధ్య గడవ గొడవలు తగ్గుతాయి కలయికలు కనపడుతున్నాయి వివాహ ప్రయత్నాలు సఫలికరమవుతాయి ప్రైవేట్ ఉద్యోగని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది మీ పనితీరు అధికారులకు నచ్చుతుంది దానివల్ల మంచి అనుకూలతలు కనబడుతున్నాయి ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయని చెప్పొచ్చు చిరకాల కోరికలు నెరవేరుతాయి ఎప్పటి నుంచో తీరనివి అలాగే మీరు ఆశించిన దానికన్నా ఆదాయం సంపాదించడానికి ఎక్కువ తాపత్రయపడతారు అయితే కొంచెం డబ్బుల విషయంలో రొటేషన్ విషయంలో ఇబ్బందులు ఉంటాయి ఏదేమైనా పర్వాలేదు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులకు సంబంధించి వీసాలకు సంబంధించి పరిష్కారాలన్నీ కూడా దొరుకుతాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది గృహాలు మార్పులు నూతన గృహ అవకాశాలు ఉన్నాయి వ్యాపారపరంగా వృద్ధిలోకి వస్తారు విదేశీ ప్రయాణాలు వేసాలు మంజూరు అవుతాయి వివాహ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా అయినా సరే కుదురుతాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు సమయానికి అనుకున్న పనులన్నీ పూర్తవడం వల్ల ఆనందం కనబడుతుంది వారం ఆహారపు అలవాట్లను మార్పు తీసుకురావడం వ్యాయామం పట్ల ఆసక్తి ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది భార్యాభర్తల మధ్య కూడా కలయికలు కనపడుతున్నాయి కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు విద్యార్థి విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణతతో పాటుగా విదేశాలు చదువుకునే వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశాలతో పాటుగా చదువుకుంటూ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఉద్యోగస్తులకి విదేశీ ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగాలు ఉండే సమస్యల పరిష్కారము ఆర్థిక ప్రగతి కనపడుతుంది స్త్రీలకి భర్తతో ప్రేమానురాగాలు కలుగుతాయి ఇష్టమైన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి ప్రేమించిన వ్యక్తులతో సఖ్యత కనపడుతోంది వ్యాపారస్తులకి అనుకూలంగా కనబడుతోంది సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యాపార మార్పుల వల్ల వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఎక్కువ లాభాలు పొందగలుగుతారు ఏమైనా కూడా ఈ వారం మీకు అనుకూలంగానే కనపడుతుంది మీ మీ పర్సనల్ జాతకు కూడా ఒకసారి ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ